Thank hey, you. Hey, hey. సంబంధించి ఎవరికి కూడా పట్టాలు ఇవ్వలేదు ఇప్పుడు అందులో నుంచి వచ్చారు నాలుగు వందల ఇంటిని కట్టారు చెప్తే దానికి రిమైనింగ్ ఏమున్నాయో వాటిలో ఇక్కడ స్థానిక మత్స్యకారులకి కొబ్బరికి ప్రేమానికి పట్టాలు ఇవ్వాలని చెప్పి మత్స్యకారులు అందరూ ఇవన్నీ కలిసి దగ్గర దగ్గర పదమూడు వేలు తగ్గితే కాకినాడ తీసుకున్నారు అప్పుడు కూడా మేము ధర్నాలు చేసాం నలుగురు వేలు తగ్గిన్నాం పని అవ్వలేదు ఇదిలో ఇప్పుడు మిగిలిన కనీసం నాలుగు వేలన్నా మాకు అమ్మని మనం అడుగుతాం ప్రమాదంలో సముద్ర ప్రాంతానికి కొట్టిపోయిన మత్స్యలకి స్థానికులు ఇళ్ళస్తావలేదు సార్ ఈ రోజు వరకు కూడా పైన టౌన్ అంటే సముద్రానికి ఎక్కువ ఉంటుంది అక్కడ పిఠాపురం నియోజకవర్గంలో మూడు వందల యాభై ఎకరాలు రైతుల్ని బలవంతం పెట్టి భయపెట్టి భూములు తీసుకున్నారు మరి కాకినాడ ఎమ్మెల్యే గారు కాకినాడ వాళ్ళ గురించి పట్టాలు ఇవ్వడానికి అప్పుడున్న వైసీపీ ఎమ్మెల్యే మన చలివిడి ముద్దలో కూర్చున్నాడు ఎంచేదంటే పిఠాపురం భూమి పట్టాలు ఇచ్చేది కాకినాడ వాళ్ళకి ఏ అది కూడా పట్టాలన్నీ కూడా బినామీలకి ఇచ్చింది కాకినాడ ఎమ్మెల్యే ఇక్కడ మాట్లాడకుండా కూర్చున్న ఎమ్మెల్యే ఎవరంటే అప్పుడున్న ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యే నేనేమంటున్నానంటే మూడు వందల యాభై ఎకరాల మీద ఎంక్వైరీ చేసి అప్పుడు ఏదైతే దూరంపొట్టి చంద్రశేఖర్ రెడ్డి ఇచ్చారో పట్టాలు వాటన్నిటి మీద ఎంక్వైరీ చేసి అప్పుడు భూములు అద్దనాకు తీసుకున్నారు మా రైతుల దగ్గర ఇవాళ కోటి యాభై లక్షలు ఉంది వాల్యూ దాని మీద ఎంక్వైరీ చేసి అవినీతిని బయటికి తీయడం ఒకటి రెండవది స్థానికులైన కొమరగిరి ప్రజలు భూములు ఇచ్చిన కొమరగిరి ప్రజలు అలాగే ఉప్పాడ మూలపేట అమీనాబాదు మిగిలిన గ్రామాలు కొత్తపిల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎవరికి కూడా ఒక పట్టా ఇవ్వకుండా మొత్తం పదమూడు వేల పట్టాలు కూడా కాకినాడ వాస్తవ్యులకి ఇవ్వడం దారుణం ఆ రోజుల్లో కూడా మేము కలెక్టర్తో పోరాడాం రిప్రజెంటేషన్ ఇచ్చాం ఎవడో పట్టించుకుని నాదులు లేడు అంచేత ఈ వేళ ఏదైతే ఆ మూడు వందల యాభై ఎకరాల మీద ఎంక్వైరీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యమన్నారో రాష్ట్ర వ్యాప్తంగా భూసేకరణ మీద పట్టాల కోసం దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఇప్పటికీ కట్టిని నాలుగు వందలు ఇల్లే మిగిలిన ఖాళీ స్థలాలన్నీ కూడా ఇంకొక నాలుగు వేలు అలిగించినా సరే ఏడు వేలు అలిగించినా పెట్ట కాకినాడ వాళ్ళకి మిగిలిన నాలుగైదు వేలు కూడా మా నియోజకవర్గానికి సంబంధించిన మా మత్స్యకారులకి మా మరి మత్స్యకారులకి బీసీలకి అర్హులైన ఓసీలకి ఎస్సీలకి అందరికీ కలిపి అక్కడ నాలుగు వేల పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కూటమి ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ఉత్తరం పంపించాను స్థానిక ఎమ్మెల్యే కాబట్టి డిప్యూటీ సీఎం గారికి కూడా ఉత్తరం పంపించాను ఏది ఏమైనా కొమరగిరి లేఅవుట్లో ఓట్లో దూరంపూడి చేసిన దాని మీద ఎంక్వైరీ అవ్వాలి అందులో నాలుగు వేలు పట్టాలు స్థానికులైన కొమరగిరి ఉప్పాడ అమీనాబాదు మూలపేట కొత్తపల్లి గ్రామంలో ఉన్న అర్హులైన పేదలందరికీ ముఖ్యంగా సముద్రం కోతలో కోల్పోయిన మత్స్యకారులందరికీ కూడా నాలుగు వేల పట్టాలు ఇచ్చి లోన్లు ఇచ్చి ఇల్లు కట్టిస్తాం ఆ నాలుగు వేలు పట్టాలు ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది ఉంది దాని మీద ఎంక్వైరీ చేసి మా నియోజకవర్గంలో భూమి ఉంది మా నియోజకవర్గ రైతులది నష్టపోయారు ఇవాళ దగ్గర దగ్గర కోటి కోటిన్నర అయింది భూమి వేళ నష్టపోయారు పాతి లక్షలు ముప్పై లక్షలు తీసుకుని మార్జిన్లు పెట్టి చేశారు అని చేత దోరంపూడి మీద ఎంక్వైరీ చేయాలి కాకినాడలో వందల ఎకరం పోర్టు భూమి ఉంది ఆ భూమిని వదిలేసి పిఠాపురం మీద పడి రైతులకి నష్ట నష్టం చేసింది జగన్మోహన్ రెడ్డి అని చేత ఎంక్వైరీ చేయాలి మాకు నాలుగు వేల పట్టాలు మత్స్యకారులకి నిరుపేదలకి అర్హులైన వాళ్ళందరికీ కూడా అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇదే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాం వారు కూడా దీని మీద చర్యలు తీసుకుంటారు ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా నేను పెడతాను